హాయ్ అండి, అందరు బాగున్నారా? మా ఇంటి పక్క అంకులు అలా మనవరాళ్ళ కోసం చదువు కోసం హైదరాబాద్ వేరు మమ్మల్ని చూడడానికి వచ్చిర్రు. ఎలా మాట్లాడతారో చూడండి. చెప్పండి అంకుల్, ఇక మీకు ఎవరు కావాలి?
మా చిచ్చా కావాలి.
ఎన్ని రోజులు అవుతుంది చూడక?
ఆరు నెలలు.
ఆరు నెలలు అవుతుందా? ఎప్పుడు పోతారు మరి?
రేపు పోతరాటగా మళ్ళీ ఇందులోకి వస్తారు.
రేపు రేపు ఉదయం.
ఏం తాత?
రేపు పోతరాటగా మళ్ళీ ఇందులోకి వస్తారు. మర్చిపోతున్నాను ఆయనే.
అవునా? మరి ఎన్ని రోజులకు వస్తావు మళ్ళా?
చెప్పలేము.
చెప్పలేమా? హైదరాబాద్ బాగుందా, ఇది పోయి మహబూబాద్ బాగుందా చెప్పు.
ఎక్కడెక్కడనే అట్లేం లేదు.
అక్కడ ఏం చేస్తావు రోజు డ్యూటీ?
ఏం లేదు, ఇంట్లోనే.
కాదు, సాయంత్రం వాకింగ్ పోతానవా?
మార్నింగ్ పోతా. మార్నింగే వాకింగ్.
మార్నింగే పోతానవా? సాయంత్రం
సాయంత్రం ఇంట్లోనే.
ఇంట్లోనే పెట్టి తెచ్చిపెట్టిండ ఇక బయటికి పోకుండా.
అలా మనోడు ఇంటి దగ్గర
ఓ ఇక్కడికి పోతే ఇక్కడ సాయంత్రం డ్యూటీ అంకుల్కి కదా అంకుల్.
బయటికి పోతా.
సాయంత్రం అట్లా పోయి ఇట్లా వచ్చేది కదా. అక్కడ ప్రశాంతంగా బయట కూర్చొని మాట్లాడారా ఎవరు? ఇప్పుడు మీరు అపార్ట్మెంట్ కాదు కదా, ఇంట్లోనేనా ఉండేది?
అది నా మూడంతస్తు.
మూడు అంతస్తులా? ఏ ఏది ఏ బజార్ అంటారా అది?
బోరబండ.
బోర్బండ.
ఊర బండ
సిటీనేనా?
హైదరాబాద్లోనే.
హైదరాబాదే కానీ కొంచెం దూరం ఉంటాయి కదా.
అట్లేం లేదు.
బోర్బండ అంటే నాకు తెలియదు. అదేమున్నా హయత్ నగర్ ఒకటి,
అమీర్పేటకు దగ్గర.
అదేంటిది ఇది మధ్యలో ఉంటుంది చూసిండ్రా అంకుల్?
ఎర్రపాడు, ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ కాదు, మన మధ్యలో
మా మాది ఎర్రగడ్డకును
వాళ్ళు ఉన్నట్టు
ఆహా, ఎర్రగడ్డ హాస్పిటల్కి దగ్గర.
అమీర్ ఎర్రగడ్డను అమీర్పేట.
నారాయణ కాలేజ్ ఉన్న రెండు ఏరియాలే తెలుసు నాకు ఇక అంతే. మా అంకుల్ హైదరాబాద్లో వాళ్ళ మనవళ్ళ కోసం మనవరాళ్ళ కోసం ఉంటాడు. ఈ మహబూబాబాద్ని వదిలిపెట్టుకోవాలంటే చాలా బాధ అనిపిస్తుంది కదా అంకుల్. మాకు కూడా బోర్ ఫీల్ అయిపోతారు. రోజు ఒక్కోసారి వాకింగ్కి వచ్చి మందలు ఇచ్చేవాళ్ళు. ఎట్లయినా ఎట్లుంటుంది, ఎక్కడ ఉండేటోళ్ళు ఆడ ఉండాలి కొన్ని రోజులు, తప్పదు కదా తాత.
అది మరి
తాత కూడా ఎన్ని రోజుల నుంచో మీ ఊళ్ళో ఎన్ని రోజులు ఉండొచ్చినావు?
ఒక నెల.
ఒక్క నెల ఉన్నావా?
ఇప్పుడు ఇప్పుడు
ఏదో ఎండాకాలం ఉన్నావు. మీ ఊళ్ళో ముచ్చట్లు మంచిగా లేవు మరి?
అది మరి మా పల్లెటూరు అంతా కలుస్తారు, మాట్లాడతారు.
అందరు కలుతారు మాట్లాడతారా?
ఇక్కడ ఇల్లు ఇక్కడ ఇళ్ళలోనే ఉంటారు.
నువ్వు ఇప్పుడుకి ఇక్కడ ఉంటానవు కదా, ఈడికంటే అన్నే మంచిగా అనిపించింది కదా?
అది మరి
మంచిగా అనిపించింది. ఎందుకంటే మీ వాళ్ళు మీ నీతో దోస్తులు ఉంటారు, నీ ఏజ్ వాళ్ళు ఉంటారు.
మనకు
మీరు ఎట్లా కష్టపడ్డాం, ఎన్ని కష్టాలు, మీ ఇంట్లో ఏం పరిస్థితులు, మా ఇంట్లో ఏం పరిస్థితులు అని చర్చిస్తారు కదా తాత.
మరి
ఎట్లయినా కూడా మర్చిపోయేటివి కావు కదా. ఈడుంటే ఏమున్నది, ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, ఎవరు మందలియ్యరు కదా.
మరి
ఎవరో మందలితే ఇక నాలాంటి వాళ్ళు మందలియ్యాలి, అంతేనా? ఓకే, మా తాతను ముచ్చట
నమస్తే చిచ్చా.
కరెక్ట్గా.
నీకోసమే వచ్చిన.
పొద్దున రెండు రోజుల నుంచి అడుగుతున్నా, పడుకున్నావు.
ఇక చూడండి వాళ్ళ ప్రేమల అభిమానాలు చూడండి.
రేపు పొద్దున పోతానా, కలిసిపోదామని వచ్చిన.
ఏ నిన్న నిన్న సాయంత్రం పూట వాకింగ్ చేద్దామని చూస్తే ఏ ఐదారు రౌండ్లు తిరిగినాక వెంబడే కారుతున్నాయి చెమటలు.
ఇదండి వాళ్ళ ప్రేమ, చూసిర్రా పల్లెటూరు పట్నాల వీడియోలు.
ఇక్కడ నెత్తి నుంచి ఇక్కడ కాలు వరకు కారుతున్నాయి. హ్యూమిడిటీ బాగున్నది, తేమ శాతం లేదు అసలే. ఇది ఇంకా ఇవాళ కూడా అట్లున్నది వేడి.
ఇక్కడ ఎండ బాగు మాకు హైదరాబాద్లో.
ఓకేనండి, మా అంకులు, మా ఇంటి పక్క తాత మా సార్ను చూసిండు అంకులు. ఇక పోతాను రేపు అని చెప్తాండు. ఓకే, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. ఓకేనండి, బాయ్ మరి.